సో హాయ్ అండి, నేనైతే విజయవంతంగా హైదరాబాద్ ప్రయాణం పూర్తి చేసుకున్నాను. సో చేసుకొని గోవా అయితే వెళ్తున్నాను. అదైతే నా డ్రీమ్ డెస్టినేషన్ కాదు, కానీ నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్లో అది ఒకటి. సో నెక్స్ట్ అప్డేట్స్ అనేవి నేను ముందుకు వెళ్ళి మీకు చెప్తాను, ఓకేనా? సో నేనైతే కాచిగూడ స్టేషన్ దగ్గర ఉన్నానండి. సో కాచిగూడ నుండి గోవాకి మనకి సుమారు 18 గంటలు పడుతుంది. సో ఇక్కడ నా ట్రైన్ అనేది 9 ఓ క్లాక్ స్టార్ట్ అవుతూ ఈవినింగ్ 3:30 అన్నారు, కానీ నేను ఒక 2 అవర్స్ ఎస్టిమేషన్ వేసుకుంటే అది 5:30కి అనుకుంటున్నాను. సో ఎంతవరకు అది టైంకి వెళ్తుంది మనకైతే తెలియదు. చాలామంది అంటున్నారు డిలే అవుతుందని. సో మనకు ఉన్నది ఒకటే ట్రైన్. సో ఈ దారిలో అయితే నాకు ఇక్కడ ట్రైన్ కాచిగూడ దగ్గర ఇదిగోనండి మొత్తం ట్రైన్ కానీ ఇది రెస్టారెంట్. సో లోపల మనకి కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్స్ చేసుకునే వాళ్ళందరూ లోపల ఉన్నారు. ఇదైతే చాలా బ్యూటిఫుల్, కాచిగూడ దగ్గర ఉంది ఇది ట్రైన్ రెస్టారెంట్. మొత్తానికి అయితే ట్రైన్ అయితే వచ్చేస్తుందండి. కరెక్ట్ ట్రైన్ స్టార్ట్ అవుతుంది 9:05 ఓ క్లాక్కి. సో మనకి రీచింగ్ అయితే 3:30కి అవ్వాలి. మరి ఎంత డిలే అవుతుందో లేకపోతే టైంకి వెళ్తుందని నెక్స్ట్ అప్డేట్ కోసం ముందుకు వెళ్ళాక చూస్తాను. So I'm gonna really miss it. So Goa vlogs అయితే మీరు ముందు ముందు చూసేదాను. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. బాయ్ చెప్పేసి నేను వెళ్ళిపోతున్నాను. సో మీదే ఊరు బ్రో? ఈ బ్రో ఇదిగోండి, ఆంధ్ర వాళ్ళు అందరూ ఇక్కడ కనిపించారు. సంక వాళ్ళ దగ్గర మేము ఆగిపోయాం. బీచ్ మీకు ఇందాక చూపించాను కదా, ఇదంతా బీచ్ వ్యూ. సన్సెట్ ఇంకా అవుతుంది. సో ఇదిగోండి, వాస్కోడి గామా నుండి అయితే మేము ఒక క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. తిన్న ఫ్రెండ్ ఇర్ఫాన్, ఇదిగోండి ఇప్పుడు కలిసాము తిన్ని. తిన్న from he from Bangladesh. So it was really nice meeting him and we had a lot of conversation about his family and chit chat అయితే చేసాం. ఇదిగోండి మాతో పాటు ఇక్కడ అని మహారాష్ట్ర అతను కూడా ఉన్నారు. మొత్తం 3 స్టేట్స్ అతను. చాలా హ్యాపీగా ఉంది. నేనైతే మీకు హాస్టల్కి వెళ్ళి ఆ హాస్టల్ ఎలా ఉంది, ఆ ఛార్జెస్ అనేవి మీకు అక్కడికి వెళ్ళి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. So stay tuned for the updates అండి. సో వెరీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఇప్పుడే లేచానంటే ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 6 అవ్వట్లేదు. సో ఆల్మోస్ట్ 8 అండి. షాప్స్ ఒక్కటి కూడా ఓపెన్ లేదు. మొత్తం ఇదే నేను ఉన్న ఏరియా, ఆల్ క్లోజ్డ్. సో వీడియోస్లో ఒక్క పాన్ షాప్ కాదు కదా, టిఫిన్ షాప్ కూడా ఓపెన్ చేయలేదు, మొత్తం ఆల్ క్లోజ్డ్. సో నేనైతే వండర్ల్యాండ్ హాస్టల్లో ఉన్నానండి. అక్కడికి వెళ్ళి హాస్టల్లో పేర్స్ అయితే మీకు వెళ్ళి చెప్తాను, ఓకేనా. సో నేను వండర్ల్యాండ్ హాస్టల్లో ఉన్నాను. ఇక్కడ చాలా కుక్కలు అయితే ఉన్నాయి. సో నేను ఎక్కడికి వెళ్తే నాకు ప్రొటెక్షన్గా వస్తుంటాయి. సో మీకు అవి కూడా చూపిస్తాను. సో ఇదిగోండి మన బాడీ గార్డ్స్ చూడండి, అదిగో అది హెడ్ దా. సో ఇవి వదలవండి. రాత్రి నుండి నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తున్నాయి. చూడండి, ఏ షాప్ కూడా మీకు ఇక్కడ ఓపెన్ లేదు, ఆల్ షాప్స్. సో ఎన్నింటికి ఓపెన్ చేస్తారంటే ఎవరినైనా అడిగి మళ్ళీ బయటికి రావడమే అవుతుంది. సో ఇదేనండి వండర్ల్యాండ్ హాస్టల్. సో ఈ హాస్టల్లో నేను ఉంటున్నాను. సో ఈ హాస్టల్లో మీకు పర్ డే అయితే 800 పడుతుంది అలాంగ్ విత్ GST. So నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, ఎందుకంటే మాకు సేఫ్ అండ్ కంఫర్ట్ జోన్ చూసుకోవాలి. సో ఇది మనకి లగేజెస్ అంతా సేఫ్. సో నేను వర్క్ కూడా చేసుకుంటాను, ల్యాప్టాప్ ఉంటుంది కాబట్టి నాకు ఇది కన్వీనియంట్ అనిపించింది. సో దీనికన్నా అఫోర్డబుల్ ప్రైసెస్ 300 కూడా మనకు దొరుకుతున్నాయి, కానీ ఇదిగోండి చాలా బాగుంటాయి. సో నా రూమ్ కూడా చూపిస్తాను మీకు. So he's my friend Yunus. So ఇదేనండి రూము. సో 6 బెడ్స్ ఉంటాయి విత్ ఏసీ. సో ఏసీ కూడా పనిచేస్తుంది. సో ఇదే రూమ్ సరౌండింగ్స్ అంతా చూపిస్తాను. సో ఓవరాల్గా అయితే మనకి ఎవరైతే నేచర్ పాయింట్ ఆఫ్ వ్యూని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారో పర్లేదు, వాళ్ళకైతే ఇది అఫోర్డబుల్ అయినా. సో ఇంతేనే, ఇవే రూమ్స్. సో డేకి అయితే మీకు 800. సో 800 పడినా కూడా మనం పర్వాలేదు, మన లగేజ్ అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్. నేనైతే బడ్జెట్ ఫ్రెండ్లీ కన్నా మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే లగేజ్ అనేది సెక్యూర్డ్గా ఉందని చూసుకుంటాను, ఎందుకంటే చాలా గ్యాడ్జెట్స్ ఉంటాయి కాబట్టి that is something more important for me. So ఇది ఒక దాదాపు 6-7 కుక్కలు కూడా ఉంటాయి ఇక్కడ, ఫ్రెండ్లీ డాగ్స్. సో నేనైతే ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడ షాప్స్ అన్నీ నేను అనుకునే దానికన్నా ఇక్కడ చాలా తేడాగా ఉంది. అన్ని షాప్స్ కూడా 10 o'clock open అవుతాయి. సో 10 o'clock open అయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళింది అనేది అక్కడికి వెళ్ళి అయితే మీకు అప్డేట్ చేస్తాను. స్టే ట్యూన్ ఫర్ now అండి.